స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రతి ఒక్కరు గళమెత్తి దేవుని స్తుతించండి, దేవుని ఆరాధించండి, దేవునికి మహిమపరచండి.
స్తోత్రం, రాజా, స్తోత్రం. ప్రతి ఒక్కరు ప్రభు ప్రతి ఒక్కరు ప్రభు, ప్రతి ఒక్కరు స్తోత్రం.
స్తోత్రం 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 తండ్రి. మా స్తుతులపై ఆసీనుడైన దేవా స్తోత్రం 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 తండ్రి.
మీ నామమును ప్రభా, జ్ఞాపకం చేసుకో ప్రభా, యేసు ప్రభా.
అయా నీ బలిపీఠం యొద్ద ప్రభా, అయా మోకరించి ప్రభా, అయా నిన్ను స్తుతించుచుండగా ప్రభా ఒక్కసారి మమ్మల్ని మా మనవులను ఆలకించినయ్యా.
అవును ప్రభా, నీ బలిపీఠం ప్రభా, మోకరించి ప్రభా, అవును దేవా, స్తోత్రం.
అయా మొదటిగా మా పాపములు క్షమించినయ్యా, మా దోషములు క్షమించినయ్యా, మా అపవిత్రమైన తలంపుల క్రియల ద్వారా చేసిన ప్రతి ఒక్క పాపమును క్షమించినయ్యా.
ఆలకించు ప్రభా, ఆలకించు క్షమించండి ప్రభా. పాపము ప్రభా,
అయా ఇదిగో తండ్రి ప్రభా, నీ బలిపీఠం యొద్ద మేము మనవి చేయించుండగా ప్రభా ఒక్కసారి మా మనవులు ఆలకించినయ్యా.
నీ బలిపీఠం ఎదుట ప్రభా మోకరించిన ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకో ప్రభా.
అయా ఇదిగో తండ్రి, కంటి ద్వారా ప్రభా, చూపునైనా, కాలు ద్వారా, చేయి ద్వారా చేసిన ప్రతి పాపమును మాకు క్షమించినయ్యా.
ఆలకించండి. నీ బలిపీఠం జ్ఞాపకం ఆలకించు ప్రతి ఒక్కరు ప్రభా, స్తోత్రం
స్తోత్రము తండ్రి ప్రభా. అయా ఇదిగో తండ్రి ప్రభా, నేను ఇదిగో తండ్రి దావీదు భక్తుడు ప్రభా నీకు విరోధముగా పాపము చేసినప్పుడు ప్రభా, అయా దేశ ప్రజల్ని ప్రభా శిక్షిస్తున్నావయ్యా.
నడుగొచ్చున్నాను. మీరు జ్ఞాపకం జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రతి ఒక్కరు చూపించు కుటుంబంలో జ్ఞాపకం చేసుకో, ఏ సమస్యలతో ఏ ప్రభా, ఏ ఏ సమస్య జ్ఞాపకం ప్రభా.
నేను ఇదిగో ప్రభా పాపము చేసినది నేను ఆ కుటుంబాన్ని శిక్షించమని దావీదు భక్తుడు ప్రభా పశ్చాత్తాపముతో ప్రార్థించినప్పుడు ప్రభా, ప్రార్థన ఆలకించి ప్రభా ఇశ్రాయేలు ప్రజల మీద ఉన్న తెగులుని ప్రభా నేను ఇదిగో తండ్రి నేను సంహరిస్తున్న దూతకు ఆజ్ఞాపించవయ్యా, ఏ తెగులు నీ గుడారమును సమీపించదని ప్రభా నేను ఆ దావీదుతో వాగ్దానము చేసిన మహనీయుడు తండ్రి.
సహాయం చేసే జ్ఞాపకం ప్రభా. అవును దేవా, స్తోత్రం. వాగ్దానం దేవుడు, అవును దేవా, స్తోత్రం, స్తోత్రం. సహాయం ప్రభా. అవును ప్రభా,
అయా ఒక్కసారి జ్ఞాపనకు తెచ్చుకోండి అయ్యా.
జ్ఞాపకం
అయా మా మనవులు ఆలకించినయ్యా, మా విజ్ఞాపన ఆలకించినయ్యా, మా నాయకుడు మాకు సహాయం చేయండి ప్రభా. నీ చిత్తము మా పట్ల నెరవేర్చండి ప్రభా. మా మనవుల ధ్వనిని ఆలకించి ప్రభా, అయా మా పాపములను క్షమించి ప్రభా.
నెరవేర్చండి,
అయా అదిగా చేస్తున్న ప్రార్థన ద్వారా ఏ కుటుంబం అయితే సమస్యతో ఉందో, ఏ కుటుంబం అయితే ఇబ్బందితో ప్రభా అల్లాడుతుందో, ఏ కుటుంబం అయితే శోధనతో ప్రభా దుఃఖముతో వ్యాధులతో నిండుకుని ఉన్నదో ప్రభా, అయా ఈ ఆరాధనలో ప్రభా బిడ్డలు దర్శించండి అయ్యా.
నెరవేర్చండి. అవును అవును ప్రభా, వ్యాధులతో ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా, దర్శించండి
వారి దుఃఖ దినముల ప్రభా వారు కలిగిన సమస్త శోధన సమాప్తము చేయండి అయ్యా. నేను ఆదిగా సమస్త కీడును తొలగించినయ్యా, సమాధానపరచమని ప్రార్థిస్తున్నామయ్యా.
చేయండి.
అయ్యా ఇదిగో నా తండ్రి ప్రభా, కుమారుల నిమిత్తమై భర్త నిమిత్తమై ప్రభా నేను ఇదిగో ప్రభా బిడల ప్రభా కన్నీరు విడిచిచుండగా ప్రభా వారి కన్నీటికి ప్రతిఫలము దయచేయండి అయ్యా.
అవును దేవా,
స్తోత్రములయ్యా.
అవును
మహనీయుడవా యేసయ్యా స్తోత్రముల తండ్రి ప్రభా, సర్వాధికారివి తండ్రి ప్రభా, మా పాపములు క్షమించి మా దోషములు క్షమించి ప్రభా నేను ఆదిగా కృంగి ఉన్న వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును దేవా, స్తోత్రం. క్షమించు ప్రభా, జ్ఞాపకం క్షమించు ప్రభా, లేవనెత్తు దేవా, స్తోత్రం.
స్తోత్రములయ్యా. అయ్యా నీ కృప చూపించినయ్యా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభ.
చూపించండి ప్రార్థిస్తున్నాను.
అయ్యా భార్య కొరకు ప్రభ నేను ఆ దుఃఖముతో ఉంటున్న వారిని వారి యొక్క భార్యని ప్రభ అదిగా మార్చిన ప్రభ.
అవును దేవా,
అయ్యా ఇదిగో నా తండ్రి ప్రభ ఉద్యోగముల నిమిత్తము ప్రభ ఇబ్బందులు పడుతున్న వారిని వారి యొక్క ఉద్యోగముల నుంచి ప్రభ ఇబ్బందులు కలుముల విడిపించి సమాధానపరచండి అయ్యా.
మార్చండి. అవును దేవా,
స్తోత్రము తండ్రి. అయ్యా, ఇదిగో అప్పుల సమస్యతో ప్రభ ఇబ్బంది పడుతున్న వారు అప్పుల సమస్య నుంచి విడిపించండి అయ్యా. నేను ఆ రోగములతో ప్రభ బలహీనత చేత పీడింపబడుతున్న వారిని ప్రభ నేను వారి యొక్క బలహీనతల నుంచి ప్రభ విడిపించండి. నేను నీ కృప చూపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా, వారి దుఃఖమును కొట్టివేయండి అయ్యా. వారి దుఃఖ దినముల సమాప్తము చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవే సహాయం చేయండి ప్రభ. కన్నీటితో విత్తువాడు సంతోషగానముల చేసి పంట పంట కోసుకుని పోవునని నీ వాక్యము సెలవిచ్చిన రీతిలో ప్రభ, అయా నీ బలిపీఠం యొద్ద ప్రభ కన్నీటితో విత్తుచుండగా ప్రభ సంతోష గానముల చేత ప్రభ వారి కుటుంబాల నాన్న అనేకమైన అద్భుత కార్యములు చేయండి, ఆశ్చర్య కార్యములు చేయండి ప్రభ. నేను నీ కృప చూపించిన యేసు నామమున, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున, పరిశుద్ధాత్మ దేవా, ఇదిగో దుఃఖముల కట్టివేయండి ప్రభ. వీరికి సమాధానము లేని వారికి సమాధానమును అనుగ్రహించండి ప్రభ. వీరి రోదన ప్రభ, వీరి నిట్టూర్పులన్నీ యేసు నామమున ప్రభ విడుదల కలుగును కాక. యేసు నామమున విడిపింపబడును కాక. యేసు నామమున సైతాను శోధన తొలగిపోవును కాక. యేసు నామమున చీకటి శక్తుల ఆకర్షణ దురాత్మ సమూహములు యేసు నామమున విడుదల కలుగును కాక. యేసు నామమున విడిపింపబడును కాక. యేసు నామమున సమస్తమును కూడా చీకటి శక్తులను తోలుపోవును కాక. యేసు నామమున వీరి పాపములను తొలగును కాక. యేసు నామమున వీరి వ్యాధులన్నీ తొలగిపోవును కాక. యేసు నామమున విడుదల కలుగును కాక. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. బహుదుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. బహుదుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెను. యేసు రక్తము, రక్తము, రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము. చప్పట్లు కొట్టండి. యేసు రక్తము, రక్తము, రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము, రక్తము, రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చెను మన యేసయ్య రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చెను మన యేసయ్య రక్తము. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా.